నమస్తే బావా.
నమస్తే నమస్తే. ఇగో దా సోడా పెద్ద బాటిల్లో తెచ్చిన.
సోడా
కూర్చో ఫస్ట్. బొమ్మరిది తాగుగా.
ఏంటిది బావా ఇది?
ఏంటిది బాగా అంటున్నావు? తాగడానికి రెడీ ఉన్నావు, నన్ను పోసుకోమంటున్నావా?
నువ్వు పోసుకో సోడా.
సోడా మస్తు ఉంటుంది, కిక్కు రావాలి దెబ్బకే.
గీ గాంధీ జయంతి రోజు సోడా తెస్తావా? నేను ఎట్లా కనబడతారా నీకు?
సిగ్గునా నీకేమన్నా? తాగు
ఏంది బావ తాగేది? ఇవాళ దసరా పండుగ, ఊరు ఊరంతా మొత్తం సప్పుళ్ళు, జమ్మి చెట్టు కాడ హంగామా చేస్తుంది. నువ్వు వచ్చి ఇక్కడ సోడా తాగవని అంటావా బావా?
<laughs> బొమ్మరిది. నువ్వేందే ఏ లోకాలు ఉన్నావు నాకు తెలియదానే?
ఈ సోడానే నాకు ఏం తెలుస్తుందా నీకు?
దసరా పండుగ అంటే ఫుల్ మటన్ మందు ఇట్లా కీచుకట్టు ధూమ్ ధామ్ ఉంటుంది, నాకు తెలియదా? ఇగో ఇలా గాంధీ జయంతివా కాబట్టి అన్నీ మర్చిపోవాలే. ఆ మందు మటన్ రెండు కట్టు. ఏం చేద్దాం?
అంతేనా?
తాగు బామ్మరిది, తాగు, సోడా తాగు.
సోడా నీళ్ళు అవి?
ఏ సోడానే
ఏ నీళ్ళు బావా, సోడా కాదు, అట్టి నీళ్ళు తెచ్చిపోతాను.
కిక్కత్త తాగా,
దసరా నాడు ఊరు ఊరంతా హంగామా చేస్తుంది. దసరా రోజు మొత్తం ఊరు జమ్మి చెట్లు ఎంత సప్పులతో వైభవంగా నడుస్తుంది దసరా అంటే. గీ నీళ్ళు తెచ్చిపోతా బా.
ఘాటున్న తాగు.
ఏంది
ఏమో చూస్తానేమైందే, మంచి ఘాటు ఘాటుకున్న తాగా.
ఏందే బా ఇది?
సోడా
ఏ సోడా? ఓ ఘాటు లేదు, ఓ సప్ప సప్పగా ఉన్నది ఇది. దసరా పండుగ రోజు అట్టి నీళ్ళ లెక్కున్నది గిద్ద అవుతావా? ఏంది ఇవాళ నీ కథ ఏంది అసలు? దసరా పండుగ ఇది ఏందనుకుంటారు?
సప్పగున్నదా?
అయ్యో బావా, మన జీవితమే దేవుడు సప్పగా చేసిండు.
సప్పగున్నా?
అయ్యో బావా, ఏం కర్మ వచ్చే బావా. దసరా పండుగ రోజు భగవంతుడు మనలా దసరా పండుగ రోజు గిట్ట చేసిండు సప్ప సప్పగా.
సప్ప సప్పగా. ఇవాళ గాంధీ జయంతి కాదు పోయి,
అవునా బావా?
ఇవాళనే దసరా వచ్చింది. ఏం చేద్దాం మరి?
అరే బాబ్రే, అసలు ఏంది బావ, ఈ నీళ్ళు ఉన్నట్టే మన జీవితాలు సప్ప సప్పగా అయిపోయినాయి.
అవును, పరిస్థితికి అట్లా వస్తుంది, ఏం చేద్దాం మరి. ఈరోజే అన్నీ ఒకటే రోజు కలిసి వచ్చినాయి.
అంటే గాంధీ జయంతి రోజే దసరా వచ్చింది, దసరా రోజే గాంధీ జయంతి వచ్చిందా? అంటే రెండు ఒక్కడే రోజు వచ్చినాయా బావ? మన అదృష్టం మంచిగా లేదు బావా. ఏందో ఏందో దసరా రోజు మంచిగా ఎంజాయ్ చేయాలనుకుంటే ఏది వీలు కాకపోయా, అట్టి నీళ్ళు తెచ్చిపోయేవాడిది. దేవుడు గింత మోసం చేసిండు మన మీద ఏంది బావా?
మస్తు ఎంజాయ్ చేసేటోళ్ళం కదా.
మస్తు దసరా రోజు ఏట 10 సంవత్సరాలు అటు ఎంజాయ్ చేసేది. ఈసారి గిట్ల అయిపోయింది బావా, మన బతుకులు ఆగం అయిపోయినాయి.
ఏం చేద్దాం, భగవంతుడు మన మీద ఇట్లా ప్లాన్ చేసిండు. నీకు విషయం తెలుసా? మా అమ్మతో చెప్పిన, ఇవాళ మంచిగా నాటుకొని పోయి మంచిగా వడ్డించు అని చెప్పిన, సూపర్ ఉంటుంది తినాలని చెప్పిన.
ఏమని? అంతేనా?
ఏ ఇలా కుదరది, కోని కోసు లేదు, మాంసం ముట్టు లేదు, పోయా అంటే నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడతా అన్నది, మందు కూడా తాగద్దు అన్నది.
అవునా బావా?
మా ఇంట్లో మొత్తం గాంధీజీ రూల్సే తెలుసా.
అంతేనా? గది చెప్తానా అబ్బా. మా ఇంట్లో గాంధీ బొమ్మ తీసి వేరే రూమ్లో దాచిపెట్టినందుకు
నువ్వు
మా వాళ్ళు తీసి మళ్ళీ ఫోటో తీసి మీద పెట్టింది. మీద పెడితే మా అత్తమ్మ వచ్చి మళ్ళా ఇయ్యాల చికెన్ తినద్దు, మటన్ తినద్దు, మందు తాగద్దు, తాగితే మాత్రం చెప్తూ కొడతా అన్నది.
గంత హింసా మార్గంలో చెప్తాందా మీ అత్త?
గంత హింసా మార్గాల్లో చెప్తా అంది మా అత్తమ్మ. గట్ట చెప్పిన మా అత్తమ్మతోని హింసా మార్గం చెప్పొద్దని నేను
మెల్లగా చెప్పాలని చెప్పాలి.
చెప్పినా ఇన్లే. ఇనక ఈరోజు టోటల్ అన్ని బంధు అని అన్నది. ఇక నేను ఎదురువాడి మాట్లాడినందుకు ఇక మా భార్య ఉండి దెబ్బలు వడ్డల్లో తెలుస్తుందా అని అన్నది మా భార్య.
గంత హింస ఎందుకో, మంచిగా శాంతిగా చెప్పాలి కానీ దొంగలమా మనం ఏమన్నా?
దొంగల అంటే మనం చేసేది దొంగ పని కాదు బా.
గాంధీ జయంతి రోజు దసరా వచ్చింది, ఏం చేద్దాం మనం? ఏం చేయాలంటే సత్యం అహింస పాటించాలి.
పాటించాలి ఖచ్చితంగా, ఖచ్చితంగా పాటించాలి బో.
ఈ రెండు రూల్స్ పాటించాలి. మరి సత్యం అహింస పాటిస్తే మరి మన గుండె లప్పుకు దిప్పుకు అని కొట్టుకుంటా కదా, ఏం చేద్దామంటావు?
ఏం చేద్దామనంటే ఏంది బా, మా ఆత్మకి హింసే బావా మటన్ తినకపోతే. బావా ఒక ఐడియా ఉన్నది. గాంధీజీ అహింస అన్నాడు కదా, అది అని మరి మటన్ చికెన్ తినద్దని అంత రాయలే కదా.
అవును, అహింస అన్నాడు. మరి ఏం చేద్దామంటావు?
ఏ తిందాం బావా తెచ్చుకొని. బావా ఒక ఐడియా ఉన్నది నా దగ్గర.
మన ఊరవతల,
మంచిగా చెప్పు, వినబడతలేదు.
మన ఊరవతల లింగవ్వ లేదా?
అవు పెద్ద మనిషి.
పెద్ద మనిషి వాళ్ళ ఇంట్లో ఎప్పటికీ నాటుకోడి కోసి రెడీలు ఉంటుంది. అయితే మెల్లగా పోయి తిందాం పా రాదు బావా.
సీక్రెట్గా తిందామా?
సీక్రెట్గా తిందాం, ఎవరో తెలియకుండా. ఎవరు చూస్తారు?
ఏయ్, నీకు పిచ్చి పట్టిందా? ఆ లింగవత్త పెద్ద మనిషి, స్వాతంత్ర సమరయోధురాలు, తెలివా నీకు?
ఏ నాకు తెలియదు బావ.
ఆమె మంచి గాంధీజీ భక్తురాలు. ఆమెకు తిక్కే లేచింది అనుకో, ఆ కట్ట తీసి మన ఈ పంత మండ చంపుతుంది. ఏమనుకుంటున్నావో? లేని లేని ప్లాన్లు ఇస్తాను. ఏమనుకుంటున్నావో? తుక్కు తుక్కు కొడుతుంది అహింస రూపంలో.
అంతేనంటావా బావ? మరి ఈరోజు డ్రై డే కదా, ఎట్లా పొద్దు గడవాలా మనకు?
నీ అన్ని గివ్వే తిక్క తిక్క ప్లాన్లు, ఒక్కరోజు ఆగలేవా నువ్వే?
అంతే అంటావా బావ? మరి ఒక ఐడియా ఉన్నది బావ. మన ఊరవతల మర్రి చెట్టు ఉన్నది. మా ఊరవతల ఆ మర్రి చెట్టు బండ కింద ఓనాడు పుల్ బాటిల్ తెచ్చిపెట్టిన, దాచిపెట్టిన, స్టాక్ పెట్టిన బావ, తెచ్చి దాచిపెట్టుకున్నా.
రాసి ఇవాళ అసలే గాంధీ జయంతి, ప్లాన్లు. తర్వాత ఏం జరుగుతుందో తెలుసా?
ఏం జరుగుతుంది బావ?
పోలీసులు పట్టుకపోతారు, గాంధీ ఫోటో ముంగట నిల్చుండ పెడతారు.
పట్టుకపోయి
సత్యం చెప్పు, నిజం చెప్పు.
అబ్బో నా వల్ల కాదు బావ.
గాంధీ జయంతి అంటే ఎట్టిదే అనుకుంటున్నావా?
అంతేనా బావ? అయితే నాకేం తెలియదు బావ, ఏ అంత అబద్ధం చెప్పిన.
అబ్బా, అబద్ధాలు కూడా చెప్తాను నువ్వు. పోలీస్ స్టేషన్లో గాంధీ ఫోటో ముంగట నిన్ను నిల్చున పెట్టి కట్ట చూపెడితే అప్పుడు నేనేం చెప్తానో తెలుసా?
ఏం చెప్తావు బావ?
అయ్యో సారు, నాకేం తెలియదు, మా బామ్మరిది గుండెల్లో మొత్తం మందే, అది వీకేర్రా అని చెప్తా.
అయితే కానీ బావ, ఈ దసరా రోజు మటన్ మందు అవసరం అద్దంటాను కదా, ఏదన్నా మంచి ఉపాయం చెప్పరాదు?
అయ్యా
ఐడియా, మంచి ఐడియా చెప్పరాదు ఏదన్నా?
రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం.
రఘు పావని
బామ్మర్ది ఏం లేదు, మనం ఊళ్ళోకి పోవాలి. ఈ గాంధీ జయంతి రోజు అహింసా మార్గంలో నడవండి, మద్యం సేవించకండి, హింసం చేయొద్దండి అని ఈరోజు ఒక్కరోజైనా మనం అందరికీ చెప్పుకుంటూ వెళ్దాం, గాంధీ మార్గంలో నడదాం.
మద్యపానం నిషేధం, నిషేధం అర్థం ఊర్లే.
బామ్మర్ది, ఇవాళ ఒక్కరోజు దసరా చేసుకోకపోతే ఏమైతుంది? రేపు లేదా ఎల్లుండి లేదా, మనం ఏ రోజు తాగి తిన్నా ఆ రోజే దసరా పండుగ.
అంతే అంతేనా?
చూడ ఊకుంటానా తాగకుండా తినకుండా? ఈ ఒక్కరోజు తాగకపోతే ఏమైతుంది అంటావు?
బంద్ చేద్దామంటావా?
ఏ అట్లెట్లుంటది బావ?
రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, బామ్మర్దికి ఒక పొద్దచ్చే.
మళ్ళీ ఒక్క పొద్దు వచ్చిందా?
ఆ, ఏం చెప్పాలి మనం? అహింసా మార్గంలో నడవాలి, జీవహింస చేయరాదు.
అహింస మార్గం నడవాలి.
ఊళ్ళో మనం ఈరోజు అంతా అదే ప్రచారం చేద్దాం.
ఊరు మొత్తం తిరుక్కుంటూ ప్రచారం చేద్దాం.
ముంగడ వాడతావా వెనక వాడతావా చెప్పు.
నేను వెనక నువ్వు ముంగడ బాబా మంచిగా వాడుతావు.
రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం.
రఘుపతి రాఘవ రాజారాం, రఘుపత పావని సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావని సీతారాం. బా దూపాయితే కొన్ని నీళ్ళన్నా తెచ్చుకోవద్దా?
ఏ ఇవాళ ఒక్కపోతే ఇవాళ గాంధీ జయంతి.
ఏ అంతేనా?
పాట మంచిగా పాడు.
పాడతా పాడు.
రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం. ఏ ఉత్తర నీళ్ళ కదా తెచ్చుకోపో, తాగు.
తెచ్చుకోనా?
ఊరంతా తిరగాల మళ్ళా నిర్వడి పడతావు బామర్ది. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం. అయ్యో ఆగవా, పాడు. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వర్ అల్లా తేరే నామ్, సబ్కో సమ్మతి దే భగవాన్.